పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ ఇరవై jhansi lakshmibhai వీరమరణం అనంతరం gwalior కోటను సునాయాసంగా ఆక్రమించుకున్న బ్రిటిష్ సైన్యం. దీనితో సిపాయిల తిరుగుబాటు పూర్తిగా అణిచివేయబడింది. దురదృష్టకరమైన విషయం ఏమిటంటే, మొదటి స్వాతంత్ర్య సంగ్రామంగా సిపాయిల తిరుగుబాటు జరుగుతున్నప్పుడు కొంతమంది దేశభక్తులు భారతీయ సైనికులకు మద్దతు ఇచ్చారు. కొంతమంది భారతీయ మేధావులు బ్రిటిష్ దోపిడీదారులకే పూర్తి మద్దతు ఇచ్చారు. చాలామంది అతి తెలివితేటలు ఉన్న భారతీయ మేధావులు ఇది మనకి సంబంధం లేని విషయం అన్నట్లు ఏమీ పట్టించుకోకుండా పూర్తి తటస్థంగా ఉన్నారు. ఈ విధంగా దేశం మొత్తానికి బానిస బ్రతుకును తరతరాల పాటు కానుకగా ఇచ్చారు. ప్రస్తుత భారతదేశంలో కూడా ఇటువంటి అతి తెలివితేటలు గల తటస్థ మేధావులు, విదేశీయులకు సహాయం చేసి కుహనా మేధావులు తమ సంఖ్యను విపరీతంగా పెంచుకున్నారు. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.